Hello everyone, welcome back to our channel Navya Swamy's Kitchen. Friends, ఈరోజు నా డైలీ రొటీన్ మార్నింగ్ వ్లాగ్ మీతో షేర్ చేసుకోవాలి అనుకుని ఈ వీడియో అయితే చేశాను. ఎప్పటి నుంచో morning routine vlog చేద్దామని అనుకుంటున్నాను, కానీ కెమెరా ఫేస్ చేయాలి. పొద్దున్నే మీకు అందరికీ తెలిసిందే కదా, ఉరుకులు పరుగులతో ఉంటుంది. పిల్లల్ని స్కూల్కి పంపాలంటే టైంకి కుదరదనమాట. వీడియో తీయడం ఇవన్నీ ఒక ట్రైన్లా పరిగెడుతూ ఉండాలి. అయితే నాకు ఇవాళకి ఈరోజు కుదిరిందనమాట. అయితే అందరూ క్రిస్మస్ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ తర్వాత ఫస్ట్ డే అంటే నిన్న స్కూల్కి వెళ్ళారు పిల్లలు. అయితే నిన్నటి వ్లాగ్ అనమాట ఇది. ఈరోజు అయితే పోస్ట్ చేస్తున్నాను. ముందుగా అయితే మీరు స్టార్టింగ్ వీడియో స్టార్టింగ్లో చూశారు కదా, మార్నింగ్ లేవగానే మా హస్బెండ్ ఫ్రూట్స్ తీసుకొచ్చి బయటికి రమ్మని కాల్ చేశారనమాట. ఆ ఫ్రూట్స్ తీసుకొచ్చి అవన్నీ ఫ్రిడ్జ్లో సర్దేసిన తర్వాత మా పిల్లలు అయితే లేచారు. లేచిన తర్వాత ముందైతే పాలు వేడి చే పాలు స్టవ్ మీద పెట్టి వేడి చేస్తూ ఉన్నాను. పాలు వేడయ్యే లోపల దోశల పిండిలో సాల్ట్ వేసి కలుపుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఓవైపు పాలు మరుగుతున్నప్పుడే ఈ దోశల పిండిని కూడా కలిపి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు చట్నీ అయితే నేను ఎప్పుడు ముందే ప్రిపేర్ చేస్తాను. టిఫిన్ కంటే ముందు చట్నీని, అంటే లేట్ అవుతుంది కదా, మళ్ళీ చల్లారిన తర్వాత మిక్సీ చేసుకోవాలని చెప్పి నేను చట్నీని ముందుగా ప్రిపేర్ చేస్తున్నాను. ఈ ఈలోపు పాలు అనేవి వేడైపోయాయి. ఇప్పుడు పిల్లలకి ఒక లోటాలో పాలు అనేది తీసి పక్కన పెట్టుకుంటున్నాను. పాలు చల్లారుతూ ఉండేటప్పుడే ఈ ఇవి కూడా పల్లీలు అవి ఫ్రై చేసుకుంటున్నాను. పల్లీలు వేగుతున్నప్పుడే నేను కొంచెం పుట్నాల పప్పుని, అంటే వేయించిన శనగపప్పుని వేయడం నాకు అలవాటు అనమాట. ఒక్కొక్కళ్ళు ఒక్కోలాగా చేస్తారు కదా, నేను పల్లీ చట్నీలో కొంచెం వేయించిన శనగపప్పుని వేసుకున్నాను. ఇవి మొత్తం మంచిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం చింతపండు కూడా వేసి ఇవి స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు దోశలు కూడా ఫాస్ట్ ఫాస్ట్గా దోశలు వేయడం అయితే స్టార్ట్ చేశాను. ఇవి చల్లారుతూ ఉన్నప్పుడే దోశలు కూడా ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఇంకా పిల్లల్ని స్కూల్కి రెడీ చేస్తూ ఉన్నాను అనమాట. దోశలు కాలడానికి టైం పడుతుంది కదా, ముందైతే వాళ్ళకి ఒక రెండు దోశలు వేసి పక్కన పెడతానమాట. ఇప్పుడు దోశలు ఒక రెండు దోశలు వేసిన తర్వాత చట్నీని అయితే మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఈలోపు పాలు కూడా చల్లారిపోయినాయి. అయితే మా పెద్ద బాబు మమ్మీ టిఫిన్ వద్దు, పాలు బిస్కెట్ తింటాను అని చెప్పేసరికి ఆయనకి పాలు బిస్కెట్ ఇచ్చానమాట. ఇంకా మేము కూడా మాకు కూడా దోశలు వేసేసాను. మొత్తం మొత్తానికైతే ఫైనల్గా దోశలు అయితే వేయడం అయిపోయింది. తర్వాత ఇక పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు. క్యారేజ్ నేను తర్వాత పంపిస్తాను అనమాట, పెద్ద బాబుకి ఒక్కడికే కాబట్టి. ఇంకా టిఫిన్ బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత టీ అయితే పెట్టుకున్నాము. హస్బెండ్ మార్నింగే డ్యూటీకి వెళ్ళిపోతారు కదా, నాకు తమ్ముడికి టీ పెట్టుకున్నాను. టీ తాగిన తర్వాత కాసేపు రిలాక్స్ అయిన తర్వాత ఇప్పుడు వంటను అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు చిక్కుడుకాయ టమాటా కర్రీ అయితే చేయాలనుకున్నాను. కేజీ చిక్కుడుకాయలను అయితే ఇలా ముందుగానే ఇలా తొక్క వలుచుకొని పక్కన పెట్టుకున్నాను. ఇవి చిక్కుడుకాయలు వాటర్లో నానబెట్టుకొని ఇప్పుడు రైస్ని అయితే పెట్టేశాను. రైస్ పెట్టేసి కర్రీలోకి కావాల్సిన తా తాలింపుకు కావాల్సిన ఉల్లిపాయ పచ్చిమిర్చిల్ని అన్నిటిని కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఓవైపు రైస్ ఉడుకుతూ ఉన్నప్పుడే ఇప్పుడు కర్రీకి కూడా తాలింపు వేసేసుకున్నాను. ఇలా వంట ప్రిపేర్ చేస్తూనే మరోవైపు సామాన్లు అనేవి కడుగుతూ ఉన్నాను. అసలు చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేసిన టైం అయితే అయిపోతూనే ఉందండి. ఇలా ఎంత ఫాస్ట్గా చేసినా టైం అయితే పన్నెండు వరకు వచ్చేసింది. కర్రీ ఓవైపు చేస్తూనే మధ్య మధ్యలో అన్నం చూసుకుంటూ గే సామాన్లు అయితే క్లీన్ చేశాను. కర్రీ అయితే చాలా బాగా వచ్చిందండి. ఫుల్ వీడియో కావాలంటే కామెంట్ చేయండి. నాటు చిక్కుడుకాయలతో చేశాను, టమాటా వేసి కర్రీ చాలా బాగా వచ్చింది కర్రీ అయితే. అయితే మార్నింగ్ వ్లాగ్లో ఏమైనా మిస్టేక్స్ ఉంటే వెరీ సారీ అండి. నేను ఫస్ట్ టైం వ్లాగ్స్, ఇంకా నుంచి కంటిన్యూస్గా వ్లాగ్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను మన ఛానల్లో. ఫైనల్గా అయితే వంట అయితే అయిపోయింది. ఇప్పుడు సామాన్లు కూడా కడిగేసుకున్నాను. మొత్తం సామాన్లన్నీ కడిగేసుకున్న తర్వాత ఇప్పుడు క్యారేజ్ అయితే పెద్ద బాబుకి కట్టాలి. చెర్రీ అయితే మధ్యాహ్నానికి వచ్చేస్తాడనమాట, హాఫ్ డేనే వాళ్ళకి, ఎల్కేజీ వాళ్ళకి. ఇప్పుడు పెద్ద బాబుకి అయితే రైస్ క్యారేజ్ కట్టడానికి అయితే అన్నం చల్లారి పెట్టుకుంటున్నాను. ఇదేనండి నా morning routine vlog. ఎలా ఉందో లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ ఎక్కువ మందికి షే వీడియో రీచ్ అవుతుందన్నమాట. దయచేసి వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా మీ అభిప్రాయాన్ని అయితే కా కామెంట్ చేయండి. Thanks for watching friends. Bye.